భారతదేశంలో సనాతన ధర్మం ప్రతి సాధన చివరికి పరమాత్మను చేర్చడానికి వచ్చింది. అదను విగ్రహం పట్టుకో, మంత్రం పట్టుకో, క్రమక్రమంగా అటే చేర్చుతుంది. అదే ఆ పంచాక్షరి స్వరూపానికి నమస్కారం చేస్తూ ఒక్కొక్క అక్షరంతో ఒక్కొక్క శ్లోకం రాశారు. కానీ సంప్రదాయం ఎంత పాటించాడో చూడండి. ఈ రోజుల్లో అందరూ ప్రణవాన్ని ఎలుగెత్తి పలికేస్తుంటారు, వీరు లేదు వారు లేదు. కానీ ప్రణవం అలా బయటకు అనకూడదుట. ప్రణవం అనే విధానం ఉంది. ఇప్పుడు ఈ రోజుల్లో చెప్తే వాదించుతారు తప్ప పూర్వ సంప్రదాయాలను గౌరవించరు. కానీ పూర్వ సంప్రదాయాల కవులు మాత్రం ప్రణవాల్ని శ్లోకాల్లో పద్యాల్లో పెట్టలేరు. చెప్పాలనుకున్నప్పుడు ఇంకోలా చెప్తారు. ఎలా చెప్పాడో చూడదాం. ఆదిస్వరం తృతీయేన సహితం బిందు సంయుతం ధ్యాయామి హృదయే యోగిధ్యేయం కామిత మోక్షదం. ఆదిస్వరం, మొదటి స్వరము అంటే అకారం నుంచి అహా వరకు స్వరాలు. మొదటి స్వరం అంటే అకారం. తృతీయేన మూడవది అంతా కలియాలి. మూడవ స్వరం ఏంటి? తొందరపడద్దు, ఈ అంటాం కానీ ఆ కలిపి ఒకటే స్వరం, ఈ ఈ కలిపి ఒకటే స్వరం. అప్పుడు ఆ ఈ ఊ అవుతుంది. అయువున్ అరులు కేఓంగ్ అయోచ్ తెలుసు కదా. ఆ ఈ ఊ అవి బేసిక్ అండి. ఆకి దీర్ఘం ఇచ్చాం కనుక ఆ అయింది, ఈకి దీర్ఘం ఇచ్చాం, ఊకు దీర్ఘం ఇచ్చాం. కానీ అసలు స్వరం మాత్రం అదే. అదే ఆదిస్వరం అంటే అకారం, తృతీయ అంటే ఉకారం, బిందు సంయుత అంటే ఉమ్ అనేది అంతా కలిస్తే అది స్వామి నీ యొక్క స్వరూపము అని చెప్పారు ఇక్కడ. అది ఎలాంటిది అంటే అది ఎవరు పెడితే వాళ్ళు చేయడానికి లేదు. కేవల ప్రణవం సన్యాసి మాత్రమే స్వీకరించి చేయాలి. అది కేవల మోక్షాన్ని మాత్రమే నిర్దేశింపబడింది. ఐహిక ప్రయోజనాలు ఇత్యాదుల కోసం కేవల ప్రణవం కూడదు. గురువుపదేశంతో ప్రణవ సహిత మంత్రమైనా చేయాలి, లేదా ప్రణవ రహిత మంత్రమైనా చేయాలి. కేవల ప్రణవం సన్యాసికే. ఇవే నియమములు ఉన్నాయండి. యోగాభ్యాసాల సమయంలో చేయవలసిన పద్ధతి ఆయా గురువుల వద్ద నేర్చుకోవాల్సినటువంటివే. అది ధ్యాయామి హృదయే యోగి ధ్యేయం. అది యోగులు ధ్యానం చేసే ఆ ఆ దివ్యాక్షరాన్ని నేను ఇప్పుడు నమస్కరించి ధ్యానిస్తున్నాను అన్నాడు. ప్రణవాన్ని ధ్యానిస్తున్నాను అన్నాడు. అంతేగాని అది ఓంకారం అన్న మాట అనలేదు. అర్థం అవడానికి ఓంకారం అన్నాను కానీ ఓంకారం అనలేదు ఆయన, ప్రణవమనే చెప్పాడు ఇక్కడ. అది కామిత మోక్షదం, కోరుకున్న వారికి మోక్షం ఇస్తుందన్నాడు. ఏం మాట అండి ఇక్కడ. అసలు కోరికలు మోక్షం కావాలని కోరుకున్న వాళ్ళు ఎవరు ఉంటారా? అసలు మోక్షం అంటేనే ఏ కోరిక లేని స్థితి, దాన్ని ఎవరైనా కోరుకుంటారండి? అర్థమైతే మోక్షం ఎవడు కోరుకోడు. అందుకే నీకు మోక్షం ఇస్తాను భగవంతుడు చెప్తా అంటే ఏమిటి ముందు అడగాలి, తొందరపడి అడిగికండి.
అడిగేమో కొన్ని ప్రమాదాలు ఉంటాయి. ఒకసారి నరసింహస్వామి అన్నట్టు ప్ర ప్రహ్లాదుకు నీ ముక్తినిస్తానన్నాడు. నీకు ఇంకేం కోరిక అన్నాడు. మొత్తం అందరికీ మోక్షం ఇచ్చేవయ్యా అన్నాడు. చిన్నపిల్లాడిగా తొందరపాటు ఎక్కువ అనుకున్నాడు నరసింహస్వామి. అప్పుడు నేను ఇస్తాను కానీ ఎవడు రెడీగా ఉన్నాడు పిలువని చెప్పాడు. ఇక్కడ మోక్షం మోక్షం ఎలా ఉంటుందంటే ఇక్కడ మా ఏసీలో ఇలా చల్లగా ఉంటుందా అని అడిగేటవాడు. అంటే వాడు మోక్షం అర్థం కాలేదు. అది చల్లా వేడి ఎన్నిటికి అతీతమైన స్థితి అయ్యా అన్నాడు ప్రహ్లాదుడు ఆనందంగా. నాకేం అర్థం కాలేదు కనుక తర్వాత ఆలోచించి చెప్తాను వెళ్ళిపోయాడు వాడు. ఇంకోడు వచ్చి మోక్షం అక్కడికి వెళ్తే మరి వెనక్కి రావు అంటే మా మునిమనవడి పెళ్లి ఇన్విటేషన్ ఈ మధ్య వచ్చింది, అది అయిపోతే అప్పుడు ఆలోచిద్దామన్నాడు. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్కడు చెప్తూ ఉంటే ఇప్పుడు అర్థమైందని ఆయన అన్న నరసింహస్వామి. ప్రహ్లాదుడు లెంపలేసుకున్నాడు. ఇలా ఉంటాయండి మోక్షం అనేది కబుర్లు. ఇందాక చెప్పినప్పుడు నేను హై లెవెల్కి చెందాను అనిపించుకోవాలని కొందరికి తహతహలు ఉంటాయి. అందుకే నాకు పుట్టాలని కోరిక లేదండి, మోక్షం వస్తే చాలు. అబ్బా అంత గొప్పవారా, అయితే నమస్కారం చేయాలి. అనేక జన్మలకి కావాల్సిన కర్మలు పోగు చేసుకుని ఇలాంటి దొంగ మాటలు అనవద్దు అని చెప్పాలి నిజమైన గురువు అయితే. ఎందుకంటే నీకు అనునయంగా చెప్తూ నీకు అనుకూలంగా ఉండే గురువులు చాలామంది ఉంటారు. నేను బాగు చేయవలసిన గురువు మొట్టికాయ పెట్టి మందలిస్తాడు తెలుసు ఇక్కడ. అందుకే ఆ విషయాన్ని అంత గట్టిగా చెప్తున్నాడు ఇక్కడ. అందుకే కామిత మోక్షదం అని చెప్పినప్పుడు కోరుకున్న వారికి మోక్షం ఇస్తాడని ఒక మాట. అయితే వాళ్ళు ప్రణవాన్ని భక్తిగా ధ్యానం చేస్తూ ఉంటే కోరికల్లో ఉన్నవారు కూడా ఆ కోరికలు అవివేకం అని తెలుసుకుని మోక్షాన్ని పొందగలరు అనే మాటను కూడా చెప్తున్నారు. అలా జ్ఞానాన్ని ఇవ్వగలిగే శక్తి ప్రణవ రూపమైనటువంటి పరమేశ్వరుడికి ఉంది. ఇందులో ఆరు అక్షరాలు శివుని చెప్తాయని కాకుండా ఒక్కొక్క అక్షరం కూడా శివుని చెప్తుందండి ఇక్కడ. అలా ఒక్కొక్క అక్షరానికి ఉన్న శక్తిని చెప్పాలంటే అటు మంత్రశాస్త్రాల సహాయం తీసుకోవాలి, తత్వశాస్త్ర సహాయం తీసుకోవాలి. అది తెలిస్తే ఐదు అక్షరాల్లో ఎంత మహిమ ఉందో తెలుస్తుంది. ఇప్పుడు షడక్షరి చేశారు కానీ ప్రణవం చెప్పారు, తర్వాత మంత్రం మొదలవుతుంది. నజనీ నజననీ జన గర్భ నివాసజం నచ నిరంతర సంసృతిజం మమ నయమదూత కృతంచ భయం యతో నవరతం మమ దైవతమీశ్వరః. నకారంతో ప్రారంభమైంది ఇక్కడ. నా జననీ జన గర్భ నివాసజం, నాకు మళ్ళీ తల్లిదండ్రులు కడుపులో ఉండవలసిన అవసరం లేదు. ఏమంటే తల్లి కడుపులో ఉంటాడంటే అర్థమైంది, కానీ తండ్రి కడుపులో ఉండడం ఏంటంటే మరి బాగుందా అంటే ముందు జీవుడు అక్కడ ప్రవేశించి తర్వాత మాతృగర్భంలోకి వస్తాడు కదా తండ్రి ద్వారా. అందుకని మళ్ళీ జనని మొదలైనటువంటి వాటిలో మరి గర్భాల్లో ప్రవేశించను. నచ నిరంతర సంస్కృతి జమ్మమ, మళ్ళీ మాటి మాటికి సంసారంలో పడ్డం నాకు లేదు. నా యమదూత కృతంచ భయం, నాకు యమదూతల భయం లేదు, ఎందుకంటే మాకెల్లవేళలా శివుడే దేవుడు గనుక. ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఆ ధైర్యం ఉండాలండి. కొంతమంది జపాలు చేస్తారు, పూజలు చేస్తారు, కానీ ఏమిటో బాగుపడతానంటారా అని అడుగుతారు, వాడికే నమ్మకం లేదు అన్నట్టు ఇక్కడ. కానీ నా దైవం నాకు ముక్తినిచ్చి తీరుతాడు, ఆ ధైర్యం ఉండాలండి ఇక్కడ.
ఆ నకారంతో అంత చక్కగా చెప్పాడు. sivudu నాకు దైవమైనప్పుడు నాకు మళ్ళీ పుట్టుక లేదు, మళ్ళీ సంసారాల్లో పడను, యమ బాధ కూడా నాకు లేదు. ఆ ధీరత్వం ఉండాలి. ఆ మంత్రం అనుకున్న శక్తి అలాంటిది. ఇలా నకారంతో చెప్పి మకారంతో sivuని స్తుతిస్తున్నారు. మహావీర రుద్రం మనోజాతి రౌద్రం మహీభృత్కుమారీ మనపద్మమిత్రం. ఇందులో ప్రతి పదం మకారమే, అందులో ప్రతి పదం నకారమే. మఖధ్వంసినం సమ్మత శ్రీకరం మన్మనో మందిరం తం మహాదేవ మీడే. మన్మనో మందిరం, నా మనస్సును మందిరంగా చేసుకున్న మహాదేవుణ్ణి ఈడే అంటే స్తుతిస్తున్నాను. అతడు మహావీర రుద్రం మనోజాతి రౌద్రం. మనోజాతి అంటే మన్మథుడు, మనస్సులో పుట్టినటువంటి వాడి పట్ల రౌద్రంగా ఉన్నవాడు. మహీభృత్కుమారీ మనపద్మమిత్రం. మహీభృత్ అంటే పర్వతం, పర్వతపుత్రిక యొక్క మనస్సు అనే పద్మానికి సూర్యుడు వంటి వాడు అన్నారు ఇక్కడ. మహీభృత్కుమారి మనపద్మమిత్రం అంటే sivuడిని చూడగానే అమ్మ మనసు వికసిస్తుంది, సూర్యుడిని చూడగానే పద్మం వికసించినట్లుగా. మఖధ్వంసినం, యజ్ఞధ్వంసం చేసినటువంటి వాడు. అలాంటి స్వామిని సమ్మత శ్రీకరం, సమ్మతం అంటే తనకు ఆప్తులైన వారికి శ్రీకరం ఐశ్వర్యమునిచ్చేటువంటి మహాదేవుని నా మనో మందిరంలో నమస్కరిస్తున్నాను. మకారం అయిపోయింది, శికారంలోకి వెళ్తున్నాం. శివేతరాపహంతారం శివా శివ సంధాయనం పరం శివానందకరం శాంతం శివం సేవే నిరంతరం. శివేతరాపహర్తారం, శివ ఇతరం, ఇతరం అంటే కానిది, శివ ఇతరం అంటే మంగళము కానిది. అంటే ఏంటండి మంగళము కానిది ఏంటి? అమంగళం అంతే. మంగళం కానిది అంటే అమంగళం, శుభం కానిది ఏమిటి? అశుభం, అంతే. దాన్ని చెప్పడానికి ఏముంది? కనుక శివము అంటే శుభము, శివము కానిది అంటే అశుభము. అశుభాన్ని పోగొడతాడు. అంటే మన వాళ్ళు ఎంత జాగ్రత్తగా మాట్లాడారంటే అశుభం అనడానికి కూడా వెనకాడతారు, అమంగళంగా మాట్లాడకూడదుట. అదే అశుభం అనకుండా శుభం కానిది అంటారు. ఆ మాట తిప్పాడు అంటే ముందు ఏం పలికారు శుభం కానిది అన్నప్పుడు కదా? అంటే ముందు ఆ శుభం అని నా చెప్పకూడదుట.